Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో మన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అయినటువంటి నేతి మినప సున్నుండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. అందరికీ తెలిసిన విషయమే కదండి, సున్నుండలు అంటేనే ఎంతో బలమైన పౌష్టికాహారం అండి. సో ఎవరైనా కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి హాఫ్ కేజీ మినప్పప్పు కానీ మినపగుళ్ళు కానీ ఏవైనా వేసుకొని దోరగా వేయించండి. నేనైతే ఇక్కడ పొట్టుతో ఉన్న మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే minapa sunnundalu చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ మినపప్పునైతే మనము ఓపిక్గా ఒక 15 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించాలండి. ఇలా మినపప్పు కలర్ చేంజ్ అయిపోయి మంచి సువాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మినపప్పుని చల్లారబెట్టుకోవాలండి పూర్తిగా. మినపప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక టేబుల్ స్పూన్ చొప్పున బియ్యం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ బియ్యం ఎందుకు వేసామంటే సున్నుండలు తినేటప్పుడు నోట్లో అంటే అంగిట్లో అతుక్కుంటూ ఉంటుంది. అలా కాకుండా ఉండడానికి ఇలా బియ్యం వేస్తామండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అచ్చంగా మినపప్పుతో చేసుకోవచ్చు. ఈ అర కేజీ మినపప్పుకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం మినపప్పుని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కేజీ బెల్లం వేసుకొని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మినప పిండి ఉంటుంది కదా, అది మిక్సీ జార్లో వేసుకొని బెల్లం కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మిక్సీ జార్కి అతుక్కోకుండా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడైతే మొత్తం పిండిని కూడా బాగా కలుపుకోవాలండి. బెల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత కింద నుంచి పై వరకు అంతా బాగా కలిపిన తర్వాత కరిగించిన నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ సుమారుగా ఒక 200 నుంచి 300 గ్రామ్స్ అనేది పడుతుందండి. అంటే పావు కిలో పైనే పడుతుంది నెయ్యి అనేది. అర కేజీ మినపప్పు అర కేజీ బెల్లం యూజ్ చేసాం కాబట్టి. అలా అయితేనే నేతి మినప సున్నుండలు చాలా టేస్టీగా వస్తాయండి. సో వేడి చేసిన నెయ్యిని వేసి ఒకసారి బాగా కలిపితే కొంచెం ఇందులో నుంచి జిగురుతనం వచ్చేసి ఉండలు చుట్టడానికి చక్కగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు బాగా కలుపుకొని ఇక మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాము. ఒకవేళ లడ్డు కట్టడానికి ఇంకా రాకుండాట్లయితే ఇంకొంచెం వేడి చేసిన నెయ్యిని వేసి కలుపుకొని చేసుకోండి. మీకు నచ్చిన సైజులో అంటే మీడియం సైజులో కానీ కొంచెం పెద్దగా సైజులో కానీ చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ minapa sunnundalu ready అయిపోయాయండి. అది కూడా బెల్లంతో కాబట్టి షుగర్ పేషెంట్ కూడా హ్యాపీగా తినేసేయచ్చు. సో పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చండి. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా అలాగే ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.